జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట మండల అధ్యక్షులు లక్కం బాబు ఆధ్వర్యంలో గత కొన్ని రోజుల నుంచి సఫాయి కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళు సమ్మె నిర్వహించడం జరిగింది. కనీసము రాజ్యాంగం నిర్మాత ముందు కూలీ వారిని పెట్టి కూడా నేను ఈవో గారు చెప్పినా కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆయన శాసనదారుని ఎలా ప్రధానమంత్రులు అయినరు కానీ ఈ యొక్క కట్టెను కూడా ముందున్నది. అంబేద్కర్ విగ్రహంలో రెండుసార్లు చెప్పినా తీయించలేని పరిస్థితి. మాలమహానాడు ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ యొక్క సమస్య జాతీయ స్థాయికి పోయింది. గంభీరావుపేట సమస్య జాతీయ అధ్యక్షుడు కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. కరీంనగర్ అధ్యక్షులు బొగ్గుల మల్లేశం గారు కూడా ఈరోజు ఇక్కడికి సందర్శించడానికి రావడం జరిగింది. ఈ గంభీరావుపేట మండలాన్ని ఈ యొక్క గంభీరావుపేటలో అంబేద్కర్ విగ్రహం ముందట కచ్చిరేయడము సిగ్గుచేటు. ప్రపంచ దేశాలు ఆయనను కొనియాడుతున్నాయి కానీ మన తెలంగాణ రాష్ట్రం మాత్రము ఆయన కొనియాడడం లేదు. దీనికి గంభీరావుపేట రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మేము మాలమహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క కచరను తీసివేయడం జరుగుతుంది. ఇంతవరకు కూడా ఈవో గారు కూడా స్పందన లేదు. మేమే రాజ్యాంగ నిర్మాత ముందట కచర ఉంటే అవమానకరమని కచరను ఎత్తివేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంకోసారి వేస్తే కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవారు కూడా రాజ్యాంగ నిర్మాత ముందట కచర వేస్తే వారి మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలి.
ఒకసారి వేస్తే ఇంకోసారి వేస్తే కూడా మేము వాళ్ళ ఇళ్ళలో వేస్తే కూడా వాళ్ళ ఇళ్ళ
గంభీరావుపేటకు సంబంధించినటువంటి పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉండి రాజ్యాంగ నిర్మాత నిర్మాతకు సీసీ కెమెరాలను మేము పెట్టాలని ఎప్పుడో గతంలో కూడా పెట్టాము. ఇక్కడ పొద్దున నుంచి పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటల డ్యూటీ ఒక కానిస్టేబుల్ని కూడా రాజ్యాంగ నిర్మాత ముందు ఇక్కడ సెక్యూరిటీగా పెట్టాలని మేము తెలంగాణ మాలమహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షునిగా డిమాండ్ చేయడం జరుగుతుంది. రాజ్యాంగ నిర్మాత అంటే దేశానికి దిక్సూచి, ప్రజా ప్రపంచ దేశాల ఐక్య సమితి కూడా కొనియాడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పట్టించుకోవడం నిమ్మకు నీరు లేదు. ఇక్కడ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గారు కూడా రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఇలా బొగ్గుల మల్లేశం నేను అధ్యక్షునిగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా అధ్యక్షునిగా ఉన్నాను. మా రాష్ట్ర మేరకు మా మా జాతీయ అధ్యక్షుడు వెంటనే ఇట్లా ఇక్కడ చెత్త గంభీరావుపేటలో చెత్త ఉంది అని అంటే ఇక్కడ సందర్శించి అదేందో సమస్య ఏందో దాన్ని చూసి రమ్మని నన్ను ఇక్కడికి పంపించిండ్రు.
చెత్త ఎత్తిపోసి
దాన్ని చూసే వరకు నిజంగానే చెత్త ఉంది ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తుర్రు, ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఏం చేస్తుంది? సరే, గతంలో వాళ్ళకి జీతాలు ఇస్తలేరు, ఇవ్వకపోతే ప్రైవేట్ పరంగా కూడా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ చౌరస్తాను చెత్తగా మార్చడం, ఏదైనా ఎక్కడైనా పోయి డంపులు పోసి ఆ డంపులు పెట్టండి. గ్రామ గ్రామ గ్రామంలో డంపులు తీసుకుపోయి ఒక డంపులు యాడ్ చేయండి. ఆ డంపులు యాడ్ చేస్తే ఆ డంపులలో తీసుకుపోయేస్తారు. మన గవర్నమెంట్ కానీ మేము తెలియజేయమన్నా ఇంకోసారి మాత్రం చెత్త అయితే చొరవ తీసుకొని వాళ్ళకి ఏ ఫైన్ వేస్తారు, ఏ విధంగా వేస్తారు దాన్ని చేయండి. ఇంతవరకు కూడా మళ్ళీ ఈ రిపోర్ట్ మాత్రం మాకు ఇంతవరకు కూడా తెలియద్దు. తెలిస్తే భారీ ఎత్తున ఇలా అసెంబ్లీలో కొట్లాడే ఏర్పాటు చేస్తామని కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం మేము.
దోదర్ చంద్రం గారు, మరి మా మాల మండల అధ్యక్షులు బాబు గారు, మరి ఇతర మా కార్యకర్తలందరూ, మా దళిత సోదరులందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జైభీములు. ఈ గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రధాన కూడలైనటువంటి ఇక్కడ అంబేద్కర్ను నడి ఊర్ల ఆనాడున్న పెద్దలు ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఈ కాలనీకి సంబంధించిన చుట్టుపక్కల ఇండ్ల వ్యక్తులు ఇక్కడ చెత్త ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి వారి మహనీయుల యొక్క విగ్రహం ముందట చెత్త, ఇతర చాలా దారుణమైనటువంటి వస్తువులు ఇక్కడ పారే పారేయడం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ యావత్ ప్రపంచం అంబేద్కర్ గారి వైపు చూస్తే, వారు రాసిన రాజ్యాంగం వైపు చూస్తే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అన్న చెల్లెళ్ళు, అక్క అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళు గౌరవం ఇవ్వకుండా అంబేద్కర్ గారికి ఇలా చెత్త వేయడం సరైనది కాదు. నేను రిక్వెస్ట్గా ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీకి సంబంధించినటువంటి ప్రజలను, ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలందరినీ కోరుతున్నది, అయితే ఇక్కడ ఒకసారి ఈరోజు మనం ఈ ఈ పరిస్థితిలో ఉన్నామంటే కేవలం ఆనాడు మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి యొక్క రాజ్యాంగం వల్లనే ఇవాళ మన స్వేచ్ఛ స్వతంత్రాలతో తిరుగుతున్నాం. ఇవాళ ఏ ఏ చట్టం కానీ వారు పెట్టింది ఇవాళ ప్రజలు ఈ రోడ్ల మీద సంతోషంగా సుఖ సంతోషంగా తిరుగుతున్నట్టే మన భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారు ఇక్కడ వారి విగ్రహం కాదు, వారే ఇక్కడ ఉన్నట్టు మనం ఈ రకంగా మనం ఫీల్ కావాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఎందుకంటే ఇవాళ మంచి మంచి ప్రధానమంత్రి, మంచి మంచి ఎంపీ, ఎమ్మెల్యే స్థాయిలు ఉన్నారంటే ఇవాళ మహిళలు కానీ, వార్డు సభ్యులు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ ఇవాళ వారి యొక్క భిక్ష వల్లనే ఇవాళ పదవులు అలా అనుభవిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు రిజర్వేషన్లు కానీ, రిజర్వేషన్ల పరంగా ఉద్యోగాలు కానీ అన్ని కులాలకు సమానంగా రావాలని ఆనాడు రాజ్యాంగం రచించినట్టు ఒక మహనీయులు ఈ చెత్త చెదారం వారి ముందర పోయాలంటే కూడా ఇది పోసేవారికి కూడా కొద్దిగా ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ఇవరిదాకా మా మిత్రులు మాట్లాడిన విధంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా దయచేసి రిక్వెస్ట్గా పోలీస్ వారు స్పందించి ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ సమ్మె నడుస్తుంది కాబట్టి వారికి గత ఐదారు నెలల నుంచి సఫాయి సిబ్బందికి వేతనాలు ఇవ్వలేదని ఇక్కడ ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్నట్టు పాలక మన ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ అధికారుల యొక్క నిర్లక్ష్యంతో ఒక అంబేద్కర్ దగ్గర చెత్తను పట్టించుకున్నట్టు వ్యవహరిస్తున్నట్టు అధికారులు ఇక్కడ మొత్తం ఈ ఈ అంబేద్కర్ గారి ముందర నుంచే ఈ మండలానికి సంబంధించిన అధికారులు అందరూ వెళ్ళడం జరుగుతుంది. వారు కూడా చూసి చూసినట్టు వ్యవహరిస్తున్నారు. ఎవరినైనా ప్రైవేటు లేబర్ను పెట్టే తాత్కాలికంగా చెత్త తీసేటటువంటి విషయం మర్చిపోయి ఏదో ఏ సమ్మెనే చెప్తున్నారని మొత్తం ఊరును మొత్తము గాడి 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 తప్పినట్టు అయిపోయింది. ఊరు సమస్య పట్టించుకుంటే అధికారులే లేరు, మండల అధికారులు కానీ గ్రామ పంచాయతీ ఈవో కానీ. ఇప్పటికైనా దయచేసి ఈ సమ్మె ఈ విరమించేంత వరకు ఇక్కడ చెత్త ఎవరు పోయద్దు రిక్వెస్ట్ చెప్తున్నాం ఇక్కడ ఉన్నట్టు కాలనీ వాసులందరికీ. అదేవిధంగా పోలీసు వారు కూడా దయచేసి రిక్వెస్ట్ ఇక్కడ ఉన్న ఇక్కడ కెమెరా ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసి వాళ్ళ దాతల సహకారంతోనైనా ఇతర అయితే ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ ఎవరైనా చెత్త వేసినట్టే వారి మీద తగిన చర్యలు తీసుకుంటే కూడా బాగుంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.